హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా మనం శారీ క్లాత్ మిగిలినప్పుడు ఇలా చిన్నపిల్లలకి ఫ్రాక్ స్టిచ్ చేశారంటే చాలా బాగుంటుందండి. అది కూడా ఇలా షోల్డర్ దగ్గర తాళ్ళు పెట్టి స్టిచ్ చేస్తే చాలా అందంగా ఉంటుంది. ఇలా మనకి ఈ తాళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఇలా కోటు కింద కట్ వర్క్ కోటు కింద కూడా స్టిచ్ వేసుకోవచ్చండి. ఇది కూడా చాలా ఈజీయే. నేను కోటు స్టిచ్చింగ్ ఈ వీడియోలో పెట్టట్లేదండి, ఓన్లీ ఫ్రాక్ స్టిచ్చింగే పెట్టాను. నెక్స్ట్ వీడియోలో కోటు స్టిచ్చింగ్ పెడతాను. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం లెంత్ పొడవు అడ్డం ముప్పై రెండు ఇంచులు తీసుకున్నానండి. అడ్డం పదిహేడు ఇంచులు తీసుకున్నాను. పై టాప్ వరకు పై టాప్ వరకు వచ్చేసరికి పన్నెండు పన్నెండు తీసుకున్నానండి. అడ్డం నిలువు ఎయిట్ ఇంచులు తీసుకున్నాను. ఇవి పై టాప్ కోసం అండి. ఇవి తాళ్ళండి. పైన తాళ్ళు స్టిచ్ వేసాం కదా, దానికోసం అడ్డం త్రీ ఇంచెస్, పొడవేమో ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోవాలి. రెండు వైపులకి చూసారు ఈ వీడియోలో విధంగా స్టిచ్ వేసుకోవడానికండి పై టాపు. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూద్దాం. ముందుగా ఇలా డిజైన్ ఉన్న వైపు ఫ్రంట్ సైడ్ వేస్తే బాగుంటుందండి. ఇలా క్లాత్ వరకు పైనుంచి వన్ ఇంచు చొప్పున ఇలా ఫోల్డ్ చేసి మడతలు వేసుకోవాలండి, కుర్చీలు వచ్చేలాగా అందంగా. చూసారా, ఈ విధంగా వేసుకోవాలి. మీకు చిన్న సైజు కూడా కుర్చీలు పెట్టుకోవచ్చండి. మనం క్లాత్ ఎక్స్ట్రా ఉందనుకోండి ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. కుర్చీలు ఎక్కువ వస్తే ఫ్రాక్ చాలా అందంగా ఉంటుందండి. ఇలా చిన్న సైజులో పెట్టుకోవచ్చు, మనకు నచ్చితే పెద్ద సైజులో కూడా పెట్టుకోవచ్చండి. నేను వన్ ఇంచు చొప్పున కుర్చీలు పెట్టాను. ఇప్పుడు నడుం సైజ్ అండి, టెన్ ఇంచు నడుం సైజు చూసుకుని నడుం సైజు ఎంత ఉందో అంత చూసుకుని కుర్చీలు పెట్టుకోవాలండి. ఎవరైనా ఈజీగా స్టిచ్ వేసేసుకోవచ్చండి ఫ్రాకు. స్టిచ్చింగ్ రాలేని వాళ్ళు కూడా వీడియో చూసి స్టిచ్ వేసేసుకోవచ్చు, అంత ఈజీ. మీరు ఎప్పుడైనా స్టిచ్ చేయాలనిపి ఇలా స్టిచ్చింగ్ చేయాలనిపించినప్పుడు క్లాత్ పాత క్లాత్ మీద స్టిచ్చింగ్ చేశారంటే నెక్స్ట్ మనం కావాల్సిన క్లాత్ మీద స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా రెండు సమానంగా వచ్చాయో లేదో చెక్ చేసుకుని నేను కింద పాటుకి వన్ ఇంచు చొప్పున ఫోల్డ్ చేస్తున్నానండి. మీరు క్లాతు పొడవు ఎక్కువ ఉంటే కూడా పెద్ద సై పెద్ద ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవచ్చు. ఈ విధంగా నేను రెండు వైపులా కూడా స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ లెంత్ అయిపోతుందని చూపించలేదు. సేమ్ అలాగే చిన్న చిన్న కుర్చీల కింద పెట్టి స్టిచ్ వేసేసానండి. నడుం సైజు పది ఇంచుల చొప్పున.
ఇప్పుడు ఇలాగా స్టిచ్ వేసుకునేటప్పుడు ఇప్పుడు కింద పాటు పైకి కనబడకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసి చూసారు, ఈ విధంగా తిరిగేసి కుట్టు లోన వైపుకు ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలండి. మనకి క్లాత్ తిరిగేసినా కూడా కుట్టు కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు lining cloth original cloth join చేసి స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు కూడా ఇదే విధంగా వేసుకుని చివరి వైపు పీసులు దారాలు ఇవేమీ రాకుండా జిగ్జాగ్ వేసేసుకోవాలండి నీట్గా. ఇలా వేసేసుకోవాలి రెండును. ఇప్పుడు పై టాప్ అండి, పై టాప్కి మధ్యలో ఒక డాట్ పెట్టుకుని నాలుగు వైపులా కూడా వన్ ఇంచు చొప్పున క్లాత్ జాయింట్ చేసేసుకోవాలండి, నీట్గా ఉంటుంది. ఇలా నాలుగు వైపులు కూడా స్టిచ్ వేసేసుకుంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుని లోన్ వైపుకి ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేయటం వల్ల నీట్గా ఉంటుందండి క్లాతు. నేను పై టాప్కి లైనింగ్ క్లాత్ వేయడం లేదు, చిన్నపిల్లలు కదా, గాలి వేయదండి, అందుకని నేను వేయలేదు. గుచ్చుకునే క్లాత్ అయితే కంపల్సరీ లైనింగ్ వేయాలి. ఇలా నాలుగు వైపులు కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలండి నాలుగు వైపులా. ఇప్పుడు కింద డాట్స్ కోసం మనం సైడ్ కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు నుంచి మధ్యలో డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడికి రెండు జాయింట్ చేసి మధ్యలోకి పట్టుకుని కింద డాట్స్ వేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా డాట్స్ వేసుకోవాలి. రెండు డాట్లకి కూడా ఇదే విధంగా కింద వైపు డాట్స్ వేసుకోవాలి. చూసారా, సమానంగా వచ్చాయి. ఇలా డాట్స్ వేసుకున్న ప్రకారం మనం తాళ్ళు తాళ్ళు కోసం క్లాత్ కట్ చేసుకున్నాం కదండి, అది కట్ చేయడం స్కిప్ అయ్యింది. అలా తాళ్ళు స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా మనం కింద డాట్స్ వేసుకున్నాం కదా, ఆ ప్రకారము ఆ లైన్ చూసుకుని ఇలా స్టిచ్ వేసేసుకోవాలండి నాలుగు వైపులని. అలాగే బ్యాక్ సైడ్ దానికి కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలండి రెండు వైపులా. ఇలా వేసేసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా లైనింగ్ కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉంటే. ఇప్పుడు తిరిగేసి ఈ విధంగా రెండు పైపాటు కింద పాటు పట్టుకుని జాయిన్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలండి. రెండు జాయిన్ చేసి సమానంగా వచ్చాయో లేదో చెక్ చేసుకుని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుని ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగే లోన వైపు పైన పైనకి మలుచుకొని ఈ విధంగా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. లోన వైపు నీట్గా ఉంటుంది క్లాతు. చూసారా, ఈ విధంగానమాట. మనకి ఫ్రంట్ సైడు ప్లెయిన్గా ఉంది అనిపిస్తే నేను అంచు ఈ విధంగా ఫ్లవర్ కుట్టానండి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసుకుని దాన్ని తిరిగేసుకుని చిన్న చిన్న కుర్చీల కింద పెట్టాను క్లాత్ని అంచుని. ఈ విధంగా కుట్టిన తర్వాత ఒక అంచు అట్టుకుని ఈ విధంగా తిప్పితే సరిపోతుందండి, ఫ్లవర్ అవుతుంది. ఇలా ఫ్లవర్ అయిన తర్వాత మనం సూదితో బ్యాక్ సైడు ఒక స్టిచ్ వేసేసుకోవాలి కదలకుండా. ఇప్పుడు పువ్వులో ఫ్లవర్ కోసం ఆపోజిట్ కలరు ఇలాగా బటన్స్ కోసం స్టిచ్ చేసి బటన్స్ లాగా స్టిచ్ చేసుకుని సూదితో ఫ్రంట్ సైడ్ ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ రెండు జాయింట్ పట్టుకుని ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. నడుము వరకు వచ్చినప్పుడు నడుము వరకు సమానంగా స్టిచ్ వేసుకోవాలండి. కింద వైపు వచ్చేసరికి only lining cloth lining cloth original cloth original cloth stitch వేసేసుకోవాలి. అలాగైతే కింద పాటు పట్టకుండా ఉంటుందండి, నీట్గా ఉంటుంది కూడా. ఇలా ఇప్పుడు లైనింగ్ క్లాత్ వేసేసిన తర్వాత లోన్ వైపున్న ఒరిజినల్ క్లాత్ ఈ విధంగా ఒక కుట్టు వేసేసుకోవాలి. చివరన జిగ్జాగు కూడా వేసేసుకోవాలండి, నీట్గా ఉంటుంది. రెండు వైపులు కూడా అదే విధంగా వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలండి. ఈజీగా ఎంత బాగుందో ఫ్రాకు. అంతేనండి, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.